Vrushika Rashi Phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుడు mithuna rasi లో సంచారం చేస్తూ ఉండటం వలన కొద్దిగా మనస్తాపం, ఆర్థిక విషయాలలో కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. అవమానం ఎక్కువగా ఉంటుంది. చెడు ప్రభావం కలిగి ఉంటుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. గురువు మేషరాశిలో సంచరిస్తూ ఉండటం వలన ఆరోగ్యం విషయంలో చాలా శ్రద్ధ వహించాలి. ఉద్యోగంలో మార్పులు వస్తాయి. వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుక్రుని యొక్క విశేషం చేత దాంపత్యంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫైనాన్స్ విషయంలో ఈరోజు పెట్టుబడుల వలన చాలా జాగ్రత్త అవసరం. రహస్యంగా ఖర్చులు పెరిగేటువంటి ఒక గ్రహస్థితి గలదు. స్టాక్ మార్కెట్లో ఎక్కువగా ట్రేడింగ్ చేయడం కన్నా న్యూస్కు సంబంధించినటువంటి హోల్డింగ్ స్ట్రాటజీని పాటించండి. ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మనోవిచారానికి గురి అవుతూ ఉంటారు. సమయాన్ని వృధా చేసేటువంటి ఒక ప్రయత్నం చేయగలరు. నిద్రలేమి బాగా ఉంటుంది. ప్రతి పని యందు ఏకాగ్రత తగ్గి మొండితనంగా ప్రవర్తించేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. ఒత్తిడితో కూడినటువంటి యొక్క పని ఉండవచ్చు. కావున మీ యొక్క ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద గ్రహచార స్థితులు చూస్తే కనుక ఈరోజు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కొద్దిగా లేవు. కాబట్టి కుజుడు మరియు రాహు గురుగ్రహాలకి అభిషేక పూజాదులు జరిపించి కందులు, శనగలు, మినుములు ఈ యొక్క వస్తువులు దానం చేయాలి. ఉదయం 6 నుండి 8 గంటల లోపల సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించండి. ఓం శరవణ భవాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున గ్రహచార శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి ఈ రాశి వారందరూ అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు సానుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.